మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, జిల్లా వార్తలు ఒకసారి చూద్దాం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని నిర్దేశిత టెండర్ల ద్వారా అభివృద్ధి పనులను పొంది క్షేత్రస్థాయిలో పనులను చేపట్టని కాంట్రాక్టులను రద్దు చేయాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. సోమవారం కమిషనర్ ఉద్యోగ నగర్, విజయపురి కాలనీ, రెడ్డిపాలెం తదితర ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి పారిశుద్ధ్య పనులను పరిశీలించి సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని కొందరు కాంట్రాక్టర్లు అభివృద్ధి పనులను చేపడతామని టెండర్ల ద్వారా దక్కించుకొని ప్రారంభించకపోవడం, కొన్ని ప్రాంతాల్లో అసంపూర్తిగా అలానే వదిలేయడం, దాని వలన ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని తమ దృష్టికి తెచ్చారని, ఏఈల వారీగా అటువంటి వర్కులను రద్దు చేసి నూతన టెండర్లు పిలవాలని ఆదేశించారు. ఉద్యోగ నగర్లో పలు ప్రాంతాలను స్థానికుల ఫిర్యాదు మేరకు పరిశీలించి ఆయా ప్రాంతాల్లో డ్రైన్ల నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అనంతరం పలు ప్రాంతాల్లో నివాసులతో కమిషనర్ మాట్లాడుతూ ఇళ్లలో వచ్చే వ్యర్థాలను తప్పనిసరిగా తడిపొడిగా వేరు చేసి ప్రజారోగ్య కార్మికులకు ఇవ్వాలన్నారు. హోమ్ కాంపోస్ట్ తయారీపై తమ సిబ్బంది అవగాహన కల్పిస్తున్నారన్నారు. ప్రజారోగ్య కార్మికులు కూడా తమకు కేటాయించిన ఇళ్ల నుండి వ్యర్థాలను వేరు వేరు చేసి ఇవ్వాలని తెలియజేశారు. తెనాలిలో దారుణ ఘటన జరిగింది. ఒక మహిళపై విచక్షణారహితంగా కత్తితో దాడి చేయడంతో సదరు మహిళ మరణించింది. తెనాలి రామలింగేశ్వరపేట రాజుల కాలనీలో శుక్రవారం అర్ధరాత్రి విజయ్ అనే వ్యక్తి చేతిలో కత్తిపోట్లకి గురైన కందుకూరి ఉష అనే మహిళ మృతి చెందింది. భర్తతో విడిపోయి కొన్నేళ్లుగా విజయ్ తో ఆమె వివాహేతర సంబంధం కొనసాగిస్తుండగా ఆమె మరో వ్యక్తితో సన్నిహితంగా ఉంటుందని ఆ కోపంతో ఆమెపై విజయ్ కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. తీవ్రంగా గాయపడిన ఉషని తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి అతను పారిపోయాడు. ఆ తర్వాత ఆమెను గుంటూరు జీజీహెచ్ కి తరలించగా రెండు రోజుల చికిత్స అనంతరం గుంటూరు జీజీహెచ్ లో సదరు మహిళ మృతి చెందింది. తక్కువ ధరకే బంగారం ఇస్తామని నమ్మించి మోసం చేసి ఇరవై మంది దగ్గర కోటి ఇరవై లక్షలు దోచేశారని, మా డబ్బులు మాకు ఇవ్వండి అని అడిగితే చంపుతామని బెదిరింపులకు దిగుతున్నారని సదరు మహిళలు గుంటూరులో సోమవారం జరిగే ఎస్పీ గ్రీవెన్స్ లో కంప్లైంట్ చేశారు. పెదకాకాని, కాజా, గుంటూరు ఇలా పలు ప్రాంతాలకు చెందిన ఇరవై మంది మహిళలకు వారి దగ్గర కోటి ఇరవై లక్షలు దోచేశారని వాపోయారు బాధిత మహిళలు. భార్య వేధింపులు భరించలేక ఎలకల మందు తాగి పోలీస్ స్టేషన్ పరిధిలోనే మృతి చెందాడు ఒక భర్త. గుంటూరు జిల్లా సిరిపురంలో పెయింట్ పని చేసుకుంటూ నివాసం ఉంటున్న రాచకొండ వెంకట శివకోటేశ్వరరావుకి కల్లుకుంట్ల ఆదిలక్ష్మికి పన్నెండు సంవత్సరాల క్రితం పెళ్ళైంది. వారికి ఇద్దరు పిల్లలు కాగా పెళ్ళైన నాటి నుంచి ఏదో ఒక గొడవలు కుటుంబంలో జరుగుతూనే ఉండగా ఇటీవల ఒక సెల్ ఫోన్ విషయంలో మనస్పర్ధలు పెరిగి అవి కాస్త పోలీస్ స్టేషన్ వరకు దారితీశాయి. భార్య వేధింపులు భరించలేక భర్త ఎలకల మందు తాగి మరణించాడని, నా బిడ్డ మరణానికి కారణం అతని భార్య, అతని వెనుకున్న కుటుంబ సభ్యులు మరియు చర్చి పాస్టర్ అని బాధితుడి తల్లి, అతని సోదరుడు మాకు న్యాయం జరిపించండి అని సోమవారం ఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు చేశారు. జనవరి ఇరవై మూడవ తేదీన మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా నిర్వహిస్తున్నట్లే ఈ ఏడాది కూడా Mangalagiri premier league four cricket tournament నిర్వహించనున్నట్లు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య తెలిపారు. గత నాలుగు సంవత్సరాల నుంచి మంగళగిరిలో పెద్ద ఎత్తున ప్రీమియర్ లీగ్ పోటీలను అద్భుతంగా నిర్వహించడంగా జరుగుతుందన్నారు. ఇక లీగ్ ఫోర్ లో నూట ఇరవై టీంలు పాల్గొనున్నట్లు చెప్పారు. మంగళగిరి నియోజకవర్గ క్రీడాకారులకు మాత్రమే ఈ అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక లొకేషన్ తేదీలు త్వరలో ప్రకటిస్తామన్నారు. ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ పోటీలలో ప్రథమ బహుమతి కింద మూడు లక్షల రూపాయలు, ద్వితీయ బహుమతి కింద రెండు లక్షలు, తృతీయ బహుమతి కింద లక్ష నగదును బహుమతులుగా ప్రదానం చేస్తారన్నారు. అలాగే మ్యాన్ ఆఫ్ the match కి ముప్పై వేల రూపాయలు, మ్యాన్ ఆఫ్ the series కు యాభై వేలు, బ్యాట్స్మెన్ ఆఫ్ the series కు ఇరవై ఐదు వేలు, బౌలర్ ఆఫ్ the series కు ఇరవై ఐదు వేలు, ఫీల్డర్ ఆఫ్ the series కు ఇరవై ఐదు వేలు ప్రకటించారు.